గాడ్.
ఏమిటి రాము, ఏమైంది?
అదంతా తర్వాత. అమ్మకేమైంది లక్ష్మి?
నువ్వు వెళ్ళిన తర్వాత అమ్మకు మళ్ళీ గుండె నొప్పి వచ్చింది.
How is she doctor?
I'm sorry.
లక్ష్మిని తప్పకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు. కానీ లక్ష్మి తండ్రి గారు ఎవరో తెలిస్తే?
ఆడపిల్లకి తండ్రి లేని లోటు పెళ్లి సమయంలోనే తెలిసేది. ఇది ఎన్నిసార్లు అడిగినా దీని తండ్రి ఎవరో దీనికి చెప్పలేదు. నా బంధులో ప్రాణం ఉండగా ఆయన పేరు బయట పెట్టనని మాటిచ్చాను.
లక్ష్మి జీవితం కంటే నువ్విచ్చిన మాట గొప్పది కాదమ్మా. చెప్పమ్మా, ఎవరతను?
మీ నాన్న, మీ నాన్న అడిగితే తెలుస్తుంది.
హాయ్. ఓ, నీ పుట్టినరోజు లేకపోయానని కోపంగా ఉన్నావా?
ఆనందంగా ఉన్నాను.
సరే సరే, పుట్టినరోజు బాగా జరిగిందా?
ఓ, బ్రహ్మాండంగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ మీరు లేరని ఎగతాళి చేసి వెళ్ళిపోయారు. ఉరిపోసుకొని చద్దాం అనుకున్నాను, కానీ మీతో ఒకసారి చెప్పి.
సారీ డియా, ఆఫీస్ పని మీద అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది.
కట్టుకున్న పెళ్ళం పుట్టినరోజు కంటే ముఖ్యమైన విషయాలు నా మొగుడు ఉండకూడదని ఆశించి ఆడదాన్ని నేను.
కన్న తల్లైనా మగవాడి పనుల్లో అడ్డం రాకూడదనుకునేవాడిని నేను.
ఏరా, ఎంత ముఖ్యమైన పని అయితే మాత్రం మాతో ఒక మాటన్నా చెప్పకుండా వెళ్తావా?
పోనీ నీ పెళ్ళంతో చెప్పొచ్చుగా. Nineteen fifty six, fifty seven, fifty eight ప్రాంతాల్లో మీ అమ్మ పుట్టినరోజు మూడు నెలల ముందే క్యాలెండర్ మీద టిక్కులు పెట్టుకునేవాడిని. పుట్టినరోజులు టిక్కులు పెట్టుకోలేని మొగుళ్ళని పెళ్ళాలు గౌరవించరా, యూస్లెస్ ఫెలో.
పైగా అంత దూరం నుంచి మా అమ్మ కూడా వచ్చింది. ఇంతకాలం నా కాపురం మూడు పువ్వులు ఆరు కాయలు అనుకుంటోంది. మీరు నా పుట్టినరోజుకు రాకపోయేసరికి ఎంత బాధపడిందో తెలుసా?
ఓహో, ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగేనా? చూడు, మీ అమ్మ రావడం కంటే నా పని నాకు చాలా ముఖ్యం. పోనీ ఇప్పుడు మీ అమ్మని పిలిపించు. ఒక్కరోజు ఆలస్యమైనా నీ పుట్టినరోజుని బ్రహ్మాండంగా జరిపిద్దాం.
ఏం అక్కర్లేదు,
అయితే నీ కోపం తగ్గదా?
తగ్గదు.
ఆల్ రైట్, నిన్ను బతిమలాడే ఓపిక నాకు లేదు, వస్తా.
అబ్బా, డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. చూడమ్మా, లేదా భార్యామణి కొబ్బరి మొక్క పెట్టవే, కోడల పిల్లకి మాంసూత్రాలు చెప్పాలి. <laughs> చూడమ్మా, మొగుడు ఊరంతా తిరిగి అలసిపోయి ఇంటికి రాగానే వాకట్లో నుంచుని చొక్కా పట్టుకుని నిజం చెప్పమన్నావు అనుకో, ఖచ్చితంగా అబద్ధం చెప్తాడు. ఇంకా నిలదీస్తే చెత్త కొట్టేస్తాడు, ఇంకా నిలదీస్తే ఆఫీసులో అమ్మాయితో వేరే కాపురం పెడతాడు. కనుక ఇంటికి రాగానే చిరునవ్వుతో పలకరించి లోపలికి తీసుకెళ్ళి స్నానం చేశాక మంచం మీద కూర్చోబెట్టి చెవి పట్టుకుని నిజం చెప్పమన్నావు అనుకో, చవల పిల్లగా ఆవురు ఆవురు అంటూ నిజమంతా కక్కేస్తాడు. డీటెయిల్స్ మిస్ కావు. ఇందా అర్జెంటుగా లోపలికి వెళ్ళి నీ భర్తను మచ్చిక చేసుకో. Nineteen fifty seven fifty eight fifty నైన్లో మీ అత్తగారు నన్ను ఇలాగే మచ్చిక చేసుకుంది, కావాలంటే అడుగు. శుభం. వెళ్ళామ్మా, వెళ్ళిపో.
ఏమండి, స్నానం చేద్దురుగానిలేండి.
నో.
లెమ్మంటుంటే.
ఇప్పుడే గొడవ చేయడం, ఇప్పుడే బతిమలాడటం.
సరే, పొరపాటైపోయింది. చాలా
పొరపాటంటే చాలదు, గుంజిలు తీ
తీయాలా?
తీయాలి. ఆ వద్దొద్దు, నువ్వు గుంజీలు తీస్తే నాకే కష్టం.
సర్లేండి, స్నానానికి పదండి.
కానీ ఒక షరతు, మనిద్దరం కలిసి స్నానం చేద్దాం.
ఏమిటది? మనిద్దరం కలిసి స్నానం చేయాలా? చాలండి, ఆశ దోశ అప్పడం వడ అదేం కుదరదు.
కుదరదంటే నేను చేయను,
అబ్బా, నేను స్నానం చేశానండి.
ఇంకోసారి చేయొచ్చు, ఏమంటావు?
మొండి. రండి.
ఎంత ఏమాయ్ ఆకలిస్తుందో?
రే రాంబాబు, టిఫిన్ చేద్దుగానరా.
ఒక గంట దాకా వాడిని డిస్టర్బ్ చేయకు, డీటెయిల్స్ తర్వాత చెప్తాను. అప్పుడే వచ్చేసాడు యూస్లెస్ ఫెలో. కుర్రతనం తొందర ఎక్కువ. టమాటో పచ్చడి స్పెషల్ రా. ఆడవాళ్ళు మీరు వెళ్ళి ఇంటి పని చూసుకోండి, మేము వడ్డించుకుంటాం.
పని ఎందుకు?
అయితే ఆ పని వాళ్ళ పని చూసుకోండి.
మీకెందుకు మావయ్య శ్రమ, మేము వడ్డిస్తాంగా.
అబ్బా, అఫీషియల్ వ్యవహారాలు మాట్లాడుకున్నప్పుడు రూల్ ప్రకారం ఆడవాళ్ళు ఉండకూడదమ్మా, మీరు వెళ్ళండి. ఒరే కొడుకు, హైదరాబాద్ ఎందుకు వెళ్ళావురా?
ఆఫీస్ పని మీద
అబద్ధాలు ఆడవాళ్ళతో చెప్పాలరా. నీ బుద్ధులతో యాభై ఏళ్ళ కిందట పుట్టాను, నిజం చెప్పేయి.
లక్ష్మిని చూడాలని వెళ్ళాను.
లక్ష్మ ఎలా ఉంది?
ఆ అమ్మాయిని ఒక దుర్మార్గుడు మోసం చేశాడు. లక్ష్మి ఇప్పుడు గర్భవతి,
పాపం. అంతేరా, ఆడవాళ్ళ జీవితాలు అలాగే ఉంటాయి.
వాళ్ళమ్మ చనిపోయింది.
జానకమ్మ చచ్చిపోయిందా? జానకమ్మ
అదేమిటి అలా ఆశ్చర్యపోతున్నారు? జానకమ్మ మీకు తెలుసా?
అబ్బే నాకేం తెలుసు, నాకేం తెలీదు. ఓ విధంగా తెలుసు, ఎప్పుడో నీ నోటి వెంటే విన్నట్టు గుర్తు.
నా నోటి వెంట మీరేం వినలేదు. మీ నోటి వెంట ఏనాటికైనా కొన్ని నిజాలు తెలుసుకోవాలని నా ఆశ.
నీకు తెలియని నిజాలు నాకు మాత్రం ఏం తెలుసు?
లక్ష్మి తండ్రి గురించి తెలిస్తే తప్ప ఆ శేఖర్ లక్ష్మిని పెళ్లి చేసుకోనన్నాడు. ఆమె తండ్రి గురించి మీకేమైనా తెలిసేమోనని తెలుసేమో అని అడిగాను.
నాకేం తెలీదు. ఇంకెప్పుడు అడక్కు, చట్నీ వేసుకో. రే, ఆ లక్ష్మి ఎక్కడుందిరా?
ఎక్కడుంటే మీకెందుకు? ఆ పిల్లతో మీకేం సంబంధం లేదుగా.
అదే నాకేం సంబంధం? ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి అడుగుతున్నాను. పాప భీతి, నీకు ఇష్టం లేకపోతే చెప్పకు, అంతే.
సరే తెలుసుకోండి, లక్ష్మి ఈ ఊళ్ళోనే ఉంటుంది. Number twelve Gandhinagar.
Gandhinagar అంటే ఆ చర్చి పక్కన కుడివైపు. మరి నీకు ఇష్టం లేకపోతే నాకు చెప్పరా, నాకేం సంబంధం లేదు.